మీ రాశి నక్షత్రం కామెంట్ చేయండి. లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, దయచేసి ఒక్క కామెంట్ మాత్రం చేయండి. కనీసం ఐదు వందల కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాను. మీ రాశి నక్షత్రం కామెంట్ చేస్తే దాని మీద ఎక్కువ వీడియోలు చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత, అంటే నాలుగున్నర ఐదు ఆరు ఏళ్ల తర్వాత, రెండు వేల రెండు వేల రోజుల తర్వాత శుక్రుడి లక్ష్మీ రా రాజయోగం, లక్ష్మీనారాయణ రాజయోగం రాబోతుంది రేపటి నుంచి. సో దాని మీద మిగతా రాశులకి ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది? మేషరాశి. ఈ మేషరాశి ఉద్యోగులకి లక్ష్మీనారాయణ రాజయోగం వల్ల పదోన్నతులు లభించే అవకాశం ఉంది. ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. భూముల క్రయ విక్రయాల్లో భారీగా లాభాలు కలుగుతాయి. రహస్య సమాచారం తెలుసుకుంటారు. వృషభ రాశి. వృషభ రాశి కీలక విషయాల్లో తొందరపాటు తగదు. ముఖ్యమైన పనుల్ని సన్నిహితుల సహకారంతో పూర్తి చేస్తారు. గృహం, వాహనం కొనుగోలు చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. మిథున రాశి. చేపట్టిన పనులు నిదానంగా పూర్తవుతాయి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. షేర్లు, భూముల యొక్క క్రయ విక్రయాల్లో మెలకువ అవసరం. కర్కాటక రాశి. అనుకోని ఖర్చులు వచ్చి పడతాయి. బంధువుల ద్వారా ముఖ్యమైన సమాచారాన్ని అందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగం చేసే ప్రయత్నాలు ప్రయత్నాలు బాగుంటాయి. ప్రయాణాలలో నూతన పరిచయాలు లభిస్తాయి. సింహరాశి. నూతన ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉన్నప్పటికీ ప్రయోజనాలు ఆలస్యంగా చేతికొస్తాయి. రుణ బాధల నుంచి బయటపడడానికి శ్రమిస్తారు. స్వల్ప ధనాన్ని పొందుతారు. కన్యారాశి. ప్రజాదరణ లభిస్తుంది. మీకంటూ ఒక గుర్తింపు కోసం ప్రయత్నిస్తారు. స్త్రీ సంతానం పట్ల మక్కువ కలిగి వారికి విలువైన వస్తువులు కొనిస్తారు. షేర్లు, భూముల యొక్క క్రయ విక్రయాల్లో ఆశించిన లాభాలు అందుతాయి. తులారాశి. ఈ వారం మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కష్టమైన పనులన్నీ సులభంగా పూర్తి చేస్తారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. పదోన్నతి పొందే అవకాశం ఉంది. వృశ్చిక రాశి. సాధారణంగా సృజనాత్మకత మరియు కొత్త ఆలోచనలతో పనిచేస్తారు. ధనుసు రాశి. ఈ వారం మీకు శుభప్రదంగా ఉంటుంది. ఊహించిన విధంగా లాభాలు పొందుతారు. రాజకీయాల్లో ఉండేవారికి ఖచ్చితంగా ఉన్నత పదవి దక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. మకర రాశి. సినీ కళాకారులకి అనుకూలంగా ఉంది. నూతన అవకాశాలు అన్ని వర్గాల వారు అందుకుంటారు. సోషల్ మీడియాలో ఉన్న వారికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించడం తక్షణం మీరు అందుకోండి. ముఖ్యమైన సమాచారం వస్తువులు. కుంభరాశి వాళ్ళు ముఖ్యమైన సమాచారం వస్తువులు ఆలస్యంగా చేరడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో ఖచ్చితమైన నియమాలు పాటించడం అవసరం. దూర ప్రయాణాలు వాయిదా వేసుకుంటారు. మీనరాశి. దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. కుటుంబ సమేతంగా ప్రయాణాలు ప్లాన్ చేస్తారు. వృత్తిరీత్యా మంచి మార్పులు ఏర్పడతాయి. సహోదర వర్గంతో సమయస్ఫూర్తితో వ్యవహరించడం వల్ల మిమ్మల్ని మీరు చాలా సేవ్ చేసుకోగలుగుతారు.